Hi friends, welcome to our channel. Latest updates and information కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక అనామిక అయితే మీరందరూ నన్ను పేరెంటానికి పిలవకపోయినప్పటికీ కూడా మీ కళ్ళు తెరిపిద్దామని ఇక్కడికి వచ్చాను అని అంటూ ఉంటే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడి నుంచి వెళ్తావా వెళ్ళవా, మా ఆనందాన్ని చెడగొట్టడానికి వచ్చావని మాకు అర్థమవుతుంది అని చెప్పేసి అంటూ ఉంటే పక్కనే ఉన్న రుద్రాని ఎందుకు వచ్చిందో తను చెప్పింది వింటేనే కదా అది గుడ్ న్యూసా లేకపోతే బ్యాడ్ న్యూసా అని తెలిసేది, నువ్వు చెప్పు అనామిక అని అనగానే చెప్పను, మీ అందరికీ కూడా నా మాట మీద నమ్మకం లేదు అని అర్థమైపోయింది, అందుకోసమే మీ అందరికీ అసలు నిజమేంటో తెలియటం కోసమే సాక్ష్యాలు తీసుకొని వచ్చాను. ఒక్కసారి ఈ సాక్ష్యాలు చూడండి. ఈ ఇంట్లో పాపం అందరూ తెలివి తక్కువ వాళ్ళే, అతి తెలివైన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఈ కావ్య రాజ్, అందుకోసమే 100 కోట్ల రూపాయలను అప్పు చేశారు అని అనగానే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ షాక్ అయిపోతారు. 100 కోట్ల రూపాయలు అప్పా అని ఒక్కసారిగా ధాన్యలక్ష్మి అయితే నోరు తెరిచి అలానే షాక్ అయిపోతూ ఆ డాక్యుమెంట్స్ని అయితే తీస్తుంది. ఒక్కసారిగా చూసి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే సుభాష్ కూడా చూస్తాడు. ఇలా ప్రతి ఒక్కరు చూసిన తర్వాత 100 కోట్ల అప్పు నిజంగానే ఉంది, ఏంట్రా ఇదంతా కూడా, ఇంతకాలం ఏమీ చెప్పకోకుండా మౌనంగా ఉన్నారు, ఇప్పుడైనా నోరు విప్పండి అని అంటూ ఉంటే వాళ్ళెందుకు నోరు విప్పుతారు, వాళ్ళు తెలివితేటలతో ఫారెన్లో 100 కోట్లు డిపాజిట్ చేసుకొని వచ్చారు. ఆ తర్వాత కంపెనీ పేరు మీద అప్పుందని చెప్పేసి ఆ అప్పునేమో అందరికీ సమానంగా పంచాలి అనుకుంటున్నారు. పాపం ధాన్యలక్ష్మి ఆంటీ ఏమో ఒక పక్క ఆస్తి రాసివ్వండి ఆస్తి రాసివ్వండి అంటున్నారు కదా, ఆస్తుల్లో భాగాలుగా పంచుకునేసరికి కంపెనీ అప్పుల పాలైపోయింది, మీ వాటాలో చిల్లు గవ్వ కూడా రాదు, ఇక ఇంతకాలం అందరం కలిసి అనుభవించాం కాబట్టి నష్టాలు కష్టాలు కూడా అందరం అనుభవించాలని చెప్పేసి ఈ కావ్యరాజ్ వేసిన పక్కా ప్లానే ఇదంతా కూడా అని చెప్పేసేసి అనామిక అంటూ ఉంటుంది. ఇక వెంటనే ఒక్కసారిగా రాజ్ కావ్య ఇద్దరు కూడా అనామిక నోటికొచ్చినట్టు మాట్లాడావంటే నిన్నేం చేస్తామో మాకే తెలీదు అని వార్నింగ్ ఇస్తూ ఉంటారు. ఇక వెంటనే అప్పుడు వచ్చేసేసి ఏంటి అనామిక అని అంటున్నారేంటి, ఇంతకాలం రుద్రాని అంటుంటే ఏమో అనుకున్నాను, రుద్రానికి ధాన్యలక్ష్మి కూడా నిలదీస్తూ ఉంటే పాపం ధాన్యలక్ష్మికి ఏమీ తెలియకుండా మాట్లాడుతుందేమో అనుకున్నాను, ఇప్పుడు నేను కూడా ధాన్యలక్ష్మిలానే మాట్లాడుతున్నాను, ఎవరైనా ఈ స్థాయిలో ఉంటే మిమ్మల్ని ఇలాగే నిలదీస్తారు, ఎందుకు ఇదంతా చేశారు, అసలు 100 కోట్లు అప్పు మీకు ఎందుకు రావాల్సి వచ్చింది, ఇంత పెద్ద సమస్య ఉన్నప్పుడు మాకెందుకు చెప్పలేదు, అంటే మీరు చెప్పా పెట్టకుండా నిర్ణయం తీసుకున్నారంటే ఆ 100 కోట్లు కూడా మీ పర్సనల్ యూస్కి యూస్ చేసుకున్నారని అనామిక చెప్పింది నిజమేనా, మీ పేరు మీద 100 కోట్లు ఆస్తి రాసుకున్నారా పెట్టుబడులన్నీ చెప్పేసేసి ఫారెన్లో బ్లాక్ మనీని దాస్తున్నారా అని చెప్పేసి ఒక పక్క ఇక తల్లి అపర్ణనే రాజును నిలదీస్తూ ఉంటుంది. అమ్మా నువ్వు కూడానా అని అంటూ ఉంటే ఇక వాళ్ళు ఎలాగో అడుగుతారు. ఇంతకాలం నేను పోనీలే పోనీలే అని ఊరుకుంటూ వచ్చాను, కానీ ఇప్పుడు ఈ డాక్యుమెంట్స్ చూసిన తర్వాత మూగ వాళ్ళకు కూడా నిన్ను నిలదీయాలనిపిస్తుంది రాజ్, నువ్వు చేసే పనులన్నీ కూడా ఇలానే ఉన్నాయి అని చెప్పేసేసి అంటూ ఉంటే ఇక వెంటనే కావ్య, అందుకని ఇలాంటి రోజు రాకూడదని ఎప్పుడు నిజం చెప్పేద్దామన్నాను, కానీ నువ్వే వద్దండి వద్దండి అన్నావు, చూసావా ఇప్పుడు అందరి చేత ఎలాంటి నిందలు పడాల్సి వస్తుందో అని చెప్పేసి అంటూ ఉంటారు. అయితే ఈ లోపల ఏవండి ఇక్కడితో వదిలేసేయండి, ఎవరు మన గురించి తప్పుగా అనుకున్నా పర్వాలేదులేండి అని అనగానే, అంటే ఏంటి ఇక్కడ దాకా వచ్చిన తర్వాత కూడా అసలు నిజమేంటో తెలియకోకుండా ఉంటారా అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే అప్పుడు ధాన్యలక్ష్మి అంటుంది, అసలు నిజం గనక బయటపడలేదే అనుకో, ఇక నిర్దాక్షిణ్యంగా నిర్మోహమాటంగా ఇంటి నుంచి బయటకు గెంటేయటం ఒక్కటి మాత్రమే మిగిలి ఉంది. వీళ్ళు ఏ రకంగా భయం భక్తులు లేకుండా 100 కోట్లు తీసుకొని వెళ్ళిపోయారు, మనకు కూడా దయాదాక్షిణ్య లేకుండా అలానే ఇంటి నుంచి గెంటేయాలి అని చెప్పేసి ధాన్యలక్ష్మి కూడా అంటూ ఉంటుంది. అయితే ఈ లోపల సార్ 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 మనకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్ అని చెప్పేసి పోలీస్ ఆఫీసర్ అయితే వస్తారు. ఇక వెంటనే కావ్య ఏమైంది సార్ అని అనగానే, నెంబర్ బోర్డు ఆధారంగా మనం ఒక వ్యక్తిని ఇంతకాలం మొత్తానికి కూడా వెతుకుతూ వచ్చాం కదా, ఇక ఆ నందాగాడిని షూట్ చేసిన వ్యక్తి ఇప్పుడు మా అండర్ గ్రౌండ్లోనే ఉన్నాడు, వాడి నుంచి నిజ నిజాలు ఎన్నో రాబట్టాం, కానీ ఆ నిజ నిజాలన్నీ వెతుక్కుంటూ ఉండగా దానికి కారణమైన వాళ్ళు కూడా ఈ ఇంట్లోనే ఉన్నారని తెలిసింది, అందుకోసమే ఈ ఇంటికి తిన్నగా వెతుక్కుంటూ వచ్చాం అని అనగానే, మా ఇంట్లో ఉన్నారా, ఎవరు వాళ్ళు అని అనగానే, ఇంకెవరు సార్, ఈ అనామికానే అని చెప్పేసేసి ఇక లేడీ కానిస్టేబుల్స్ బయటే వెయిట్ చేస్తున్నారేంటి, ఇంకా ఈ అనామికను అరెస్ట్ చేయరేంటి అని చెప్పేసి ఎస్ఐ గారు అయితే అంటారు. లేడీ కానిస్టేబుల్స్ వచ్చి అనామికను ఇక అరెస్ట్ చేస్తూ ఉంటే, ఎక్స్క్యూజ్ మీ, నన్నెందుకు అరెస్ట్ చేస్తున్నారు అని చెప్పేసి అనామిక నిలదీస్తూ ఉంటుంది. ఎందుకంటే నందాగాడిని చనిపోకపోయినప్పటికీ కూడా చచ్చేటట్టు మీరందరూ కూడా కలిసి ప్లాన్ చేశారు కాబట్టి, నందా దగ్గర డబ్బు తీసుకుని సైడ్ చేసి ఎవరికీ తెలియకోకుండా నందాని నువ్వు ఫారెన్ పంపించేశావు కాబట్టి, ఇక ఇవన్నీ ఎలా తెలిసింది అనుకున్నావా, అదే 2 నెంబర్ ప్లేట్లు పెట్టించి ఇక నందాకి షూట్ చేసినట్టుగా నటించి ఆల్రెడీ నంద ఎప్పుడెప్పుడు దొరికిపోతాడో ఏమోనని చెప్పేసి కావ్యరాజుల వాళ్ళు అక్కడికి వస్తున్నారని ముందుగానే తెలిసి ఇక వాడి దగ్గర కావాలని హార్ట్ దగ్గర కావాలని చెప్పేసి షూట్ చేసినా కూడా ప్రాణాలు పోనివ్వకోకుండా ముందుగానే ప్లాన్ చేసుకున్నారు. అసలు కావ్యరాజు ఇక్కడికి వచ్చిన విషయమే నంద వాళ్లకు మెసేజ్ చేశాడు. ఇక ఈ అనామిక నందా దగ్గరికి మీరు 100 కోట్ల గురించి తిరగకూడదని, ఈ టాపిక్కి పుల్ స్టాప్ పడాలి అని చెప్పేసి చచ్చిపోయినట్టు వీళ్ళ డ్రామా ముందుగానే ప్లాన్ గీసుకొని డెమో వీడియోలన్నీ కూడా చేసుకొని ఈ రకంగా ప్లాన్ చేశారు. అంటే నందాని సైలెంట్గా పంపించేసింది. నంద ఇక్కడ ఉంటే ముక్కు పట్టుకొనైనా సరే పిండైనా సరే 100 కోట్లు అప్పు మీరు తీసుకుంటారు కదా, నందాని సైలెంట్గా బయటకు పంపించేస్తేనే కదా ఇప్పుడు మీలో మీరు గొడవలు పడి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ దాకా నెత్తిన పెట్టుకున్నది. అందుకోసం ఈ అనామిక ప్లాన్ చేసింది. అందుకోసమే అనామికను మేమైతే A2 కింద మొత్తానికి అయితే అరెస్టు చేస్తున్నాం అని చెప్పేసి అనగానే ఇక కావ్య, నువ్వు మాకేదో చేద్దామని వచ్చావు, ఇక మా కుటుంబంలో మా పరువు తీద్దామని వచ్చావు, లేకపోతే ఇంకా మమ్మల్ని ఇంటి నుంచి గెంటేయలే ప్రయత్నం చేశావు. కానీ ఇప్పుడు చివరాఖరికి ఏం జరిగింది? ఒకరికి చెడు చేయాలని చూస్తే దేవుడు మనల్ని చెడు చేసేటట్టు చేస్తాడు. కర్మ అనేది ఎప్పటికైనా రిటర్న్ అవుతుంది, గుర్తు పెట్టుకో అనామిక. ఇక నందాని అడ్డు పెట్టుకొని మాతో ఏవేవో నడిపించి దుగ్గిరాల వారి కుటుంబాన్ని, స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీని రోడ్డుకి ఈడుద్దాం అనుకున్నావు. కానీ ఇప్పుడు నీ బతికేమైంది? జైల్లో చిప్పకూడు తినడమైంది. వెళ్ళు వెళ్ళు అని చెప్పేసేసి అంటూ ఉంటే ఇక వెంటనే అయినా ఇక 2 డేస్ తర్వాత నేను ఈ స్టేషన్లో ఉండను సార్, కొత్త మేడం రాబోతున్నారు అని అనగానే ఇక వెంటనే ఆ మేడం ఎవరో కాదు, మా ఇంటి అమ్మాయి అపూర్వ అప్పు అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అవునా మేడం అని చెప్పేసి ఒకరికొకరు షేక్ హ్యాండ్స్ ఇచ్చుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు అప్పు అంటూ ఉంటుంది, అనామిక నువ్వు నాతో చాలాసార్లు ఛాలెంజ్ చేసావు కదా, ఇప్పుడు నీకు 3rd degree ఇవ్వటానికి, నీకు లాఠీ దెబ్బలు కొట్టడానికి జైలుకు రాబోతున్న ఎస్ఐ ఎవరో కాదు నేనే. ఇది కదా పరాభవం అంటే. ఇన్ని రోజులు నీ జీవితం ఏదో నువ్వు చూసుకుంటూ మంచిగా ఉంటే నీ బతుకు కూడా అలానే వెళ్ళేది. కానీ నీ లైఫ్ నువ్వు చూసుకోకోకుండా ఇంకా ఇంకా ఈ కుటుంబాన్ని ఏదో చేయాలని కక్ష కట్టావు చూడు, చివరాఖరకు నువ్వే జైలు పాలు అవుతున్నావు, తీసుకుని వెళ్ళండి అని చెప్పేసి అప్పు కూడా వార్నింగ్ ఇస్తుంది. అందరూ చూస్తూ ఉండంగానే ఇక వెంటనే అప్పుని అయితే అనామికనైతే పోలీసులు తీసుకొని వెళ్ళిపోతారు. ఇక వెంటనే సార్ బ్యాంకు వాళ్ళకు కూడా మెసేజ్ పెట్టాం, ఇక బ్యాంకు వాళ్ళు ఫారెన్ వెళ్ళారు, నంద పూర్తిగా వచ్చేసేసి ఇక ఫారెన్లోనే బ్లాక్ మనీ దాచుకున్నాడు, ఆ డబ్బంతా కూడా ఇక మన కంపెనీ మీరు ఏమీ పే చేయవలసిన అవసరం లేదు, ఆ బ్యాంకు డీటెయిల్స్ కూడా అన్నీ సబ్మిట్ చేయటం జరిగిపోయింది అని అనగానే thank you, thank you so much sir అని చెప్పేసేసి కావ్యరాజులైతే అంటూ ఉంటారు. ఇక వెంటనే ఇప్పుడైనా అర్థమైందా నా మనవడు నా మనవరాలు గొప్పతనం? నోరు ఉంది కదా అని ఏదో ఒక్కసారి తప్పు చేసినట్టుగా చిన్న మాట రాగానే మీ లోపల ఉన్నవన్నీ కూడా బయట పెట్టేశారు కదా, వాణ్ణి ఇంటి నుంచి బయట గెంటేస్తాను అనింది ధాన్యలక్ష్మి. మరి ఇంతకాలం కంపెనీకి 100 కోట్లు అప్పు ఉంది, అయినప్పటికీ కూడా వాళ్ళు ఏమాత్రం బయటపడలేదు. ఇదంతా ఎందుకు చేశారు, ఎవరు చేశారో తెలుసా? నా భర్త చేసిన తప్పు మూలాన జరిగింది. కానీ నా భర్త కోలుకోలేని స్థితిలో ఉన్నాడు. కోమాలో నుంచి వచ్చిన తర్వాత ఇక కావ్య తాతయ్య గారితో ఇంటికి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం అన్నప్పటికీ కూడా నా భర్త కంపెనీ ఫైల్స్ అన్నీ కూడా ఫోన్లో మాట్లాడి మొత్తం తెలుసుకున్నారు. అప్పుడు నాకు అర్థమైంది, నా భర్త 100 కోట్లకి షూరిటీ సంతకం పెట్టింది రాజు తన తల మీద వేసుకుని భారాన్ని మోస్తున్నాడు అని చెప్పేసేసి అనంగానే ఇక వెంటనే ధాన్యలక్ష్మి వాళ్ళందరూ కూడా రాజుకి నిన్ను అనవసరంగా తొందరపడి మేము అపార్థం చేసుకున్నాం రాజ్, మమ్మల్ని క్షమించరా అని అంటూ ఉంటారు. ఇలా ప్రతి ఒక్కరు కూడా రాజుని క్షమాపణ కోరుతూనే ఉంటే మీదేముందులే పిన్ని, తెలియకపోతే ఎవరైనా మేము ఇంకేదో చేస్తున్నాం అనుకుంటారు, కానీ ఇలా మన కంపెనీ పరువును నిలబెట్టడం కోసం ప్రతి క్షణము ప్రతి రూపాయిని జాగ్రత్తగా మేము వినియోగిస్తున్నామని మీరెందుకు అనుకుంటారు? మీ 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 స్థానంలో ఇంకెవరున్నా కూడా అలానే అనుకుంటారు అని చెప్పేసేసి ప్రతి ఒక్కరూ అంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా తాతయ్య పూర్తిగా కోలుకున్నారు, డిశ్చార్జ్ చేయొచ్చు అని అనగానే తాతయ్య పూర్తిగా ఇంటికైతే వచ్చేస్తారు, డిశ్చార్జ్ అయితే అవుతారు. ఇక తాతయ్యకి ఈ విషయాలన్నీ కూడా చెప్పిన తర్వాత ఇక ఆస్తి మొత్తం కూడా కావ్య పేరు మీద ఉంది కదా, ఎప్పటికీ కూడా అది కావ్య పేరు మీదే ఉంటుంది. రాజ్ కావ్య వాళ్ళకి నచ్చి ఎవరికి రాస్తే వాళ్ళకి ఉంటుంది. కానీ ఈ ఇంట్లో ఎటువంటి ఉమ్మడి కుటుంబం నుంచి విడిపోవటం కానీ లేకపోతే ఎవరి ఆస్తి విడిగా ఉండటం కానీ జరగదు. కాబట్టి కావ్య ఇంతకాలం ఇంటి పెద్దలుగా మేమున్నాం, చిన్నవాళ్ళైనా వాళ్ళ తెలివితేటలు కంపెనీ మీద చూపించిన వాళ్ళ శ్రద్ధ మూలాన ఆస్తి మొత్తం కావ్యరాజుల పేరు మీదే ఉంటుంది, ఇది తథ్యం అని తాతయ్య గారు చెప్తారు. మేము వెళ్ళి రెస్ట్ తీసుకో బావా, పద బావా అని చెప్పేసి చిట్టి సీతారామయ్యని తీసుకొని లోపలికైతే మొత్తానికి అయితే లోపలికైతే తీసుకొని వెళ్తారు. అయితే ఇక బాలసాల ఫంక్షన్ అయిపోయిన తర్వాత ఈ ఇంట్లో ఇలాంటి బాలసాల ఫంక్షన్లు ఇంకా జరగాలి. అది కావికి అలానే అప్పుకి కూడా. మీలో ఎవరు ముందు బాలసాల ఫంక్షన్ చేస్తారో? ఏరా రాజ్, మీ తాతయ్య కోరిక ఎప్పటికైనా నెరవేర్చరా? మీ తాతయ్యకు నీకు పుట్టబోయే బిడ్డను చూడాలి అని ఎప్పటి నుంచో కోరిక. నువ్వు మీ తాతయ్యకు ఎన్నోసార్లు మాట ఇచ్చావు, ఆ మాట మీద నిలబడు అని చెప్పేసి సుభాష్ కూడా చెప్తూ ఉండటంతో సరే డాడ్ అని చెప్పేసి మన రాజ్ కూడా అంటూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా రుద్రాని రాహుల్ వాళ్ళు ఆస్తి గురించి ఆలోచించి ఆలోచించి చిల్లుగవ్వ కూడా రావటం లేదు, దమడి ఆదాయం కూడా లేదు అని చెప్పేసి చాలా తెలివితేటలతోటి ఇక ఈ ముసలోడు ఆస్తి మొత్తానికి కూడా కర్త కర్మ క్రియ మొత్తం ఇక సర్వ హక్కులు కూడా వాళ్ళకే ఉండేటట్టు చేశాడు కదా మమ్మీ. ఇక వాళ్ళు మనకి ఏ రోజైనా అమ్మ రుద్రాని నీకు ఆస్తి రాసిస్తున్నాను, సంతకం పెడుతున్నానని కావ్యరాజు సంతకాలు పెట్టే మొహాలేనా మమ్మీ అని అనగానే వాళ్ళు ఎప్పటికీ మనకు ఆస్తి ఇవ్వర్రా అని అనగానే మరి ఏం చేద్దాం మమ్మీ అని అంటూ ఉంటే ఏం చేస్తామా, సింపుల్, కావ్యరాజ్ ఇద్దరు కూడా ఆస్తి రాసివ్వరు. అదే వాళ్ళిద్దరూ చస్తే తప్పకుండా మనకు ఆస్తి వస్తుంది. ఇద్దరు చచ్చిపోతేనే కాదు, ఒకరికి ఏం జరిగినా ఇంకొకరు ఇంటి వ్యవహారాలు, కంపెనీ వ్యవహారాలు చూసుకోలేరు. కాబట్టి మన ప్లాన్ ఇద్దరు, కానీ మన ప్లాన్లో ఒక్కరు ఏమైనా కూడా మన ప్లాన్ వర్కౌట్ అయినట్టే అని అనగానే, కానీ మమ్మీ మన పేరు బయటకు వస్తే జీవితాంతం మనల్ని ఈ ఇంటి దరిదాపుల్లో కూడా రానివ్వరు మమ్మీ అని అంటూ ఉంటాడు. ఇక వెంటనే ఈసారి మన ప్లాన్ వర్కౌట్ అవుతుందిరా, తప్పకుండా వర్కౌట్ అవుతుంది అని చెప్పేసేసి అంటూ ఉంటుంది రుద్రాని. కట్ చేస్తే మార్నింగే కావ్యరాజ్ ఇద్దరు కూడా ఆఫీస్కి ఆనందంతో ఎన్ని రోజుల తర్వాత ప్రశాంతంగా సంతోషంగా వెళ్తున్నామండి అని మాట్లాడుకుంటూ ఆనందంగా వెళ్తూ ఉంటారు. ఇలా ఆనందంగా వెళ్తూ ఉండగా కావ్యరాజులు ఒకరికొకరు చేతిలో చేయి వేసుకుంటూ కొంచెం రొమాన్స్గా చూసుకుంటూ ఉంటారు. ఎదురుగా లారీ వచ్చి డాష్ ఇస్తుంది. ఒక్కసారిగా హాస్పిటల్లో పేషెంట్లా ఉంటారు మన కావ్యరాజు వాళ్ళైతే. ఇక వెంటనే ఇంటిల్లాది పది షాక్ అయిపోతూ ఉంటారు. కావ్యరాజు పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందా అని చెప్పేసేసి. ఇక వెంటనే ప్రాణాపాయ స్థితి అయితే లేదు, కానీ కావ్య గారికి ఇక కడుపు దగ్గర చాలా పెద్ద దెబ్బ తగిలింది కాబట్టి ఇక తన గర్భసంచి అనేది తొలగించాల్సి వస్తుంది అని చెప్పేసి డాక్టర్స్ అయితే ఇక కావ్య తల్లి కాలేదు, రాజ్ తండ్రి కాలేరు అనే బ్యాడ్ న్యూస్ని అయితే చెప్పేస్తారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఆస్తి అనేది వారసులకి వస్తుంది, లేకపోతే రాజ్ కావ్య వాళ్ళు పంచేదాకా ఉండాలి అని అంటూ ఉంటారు కదా. ఇక రాజ్ కావ్యలు వారసుల్ని ఇస్తే ఆ వారసులకు ఆస్తి వస్తుంది అనుకున్నారు, కానీ అసలు వీళ్లకు పిల్లలే పుట్టరు, ఇక ఆస్తి అనేది కావ్య రాజు వాళ్లకు చిల్లి గవ్వ కూడా రాదు అని రుద్రాని రాహుల్ వాళ్ళు సంబరాలు జరుపుకుంటూ ఉంటారు. మరి నెక్స్ట్ ఏం జరగబోతుందో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి.